లక్నోలో ఆస్ట్రేలియా ఏతో జరుగుతున్న రెండో అనధికార టెస్టులో టీమిండియా పేసర్ prasidhkrishna తలకు గాయమైంది. ఇండియా ఏ తరపున బ్యాటింగ్ చేస్తున్న సమయంలో అతడి హెల్మెట్ కు బంతి బలంగా తగిలింది. ఇన్నింగ్స్ 39వ ఓవర్లలో Australia fast bowler Henry Thornton వేసిన బంతి ప్రసిద్ధ్ హెల్మెట్ ను తాకింది. ప్రోటోకాల్ ప్రకారం ఇండియా జట్టు వైద్య సిబ్బంది వెంటనే మైదానంలోకి వచ్చి కంకషన్ టెస్ట్ నిర్వహించాడు. ప్రసిద్ధ్ త్రుటిలో పెను ప్రమాదం నుంచి తప్పించుకున్నాడు. కంకషన్ టెస్ట్ తర్వాత సాయి సుదర్శన్తో కలిసి prasidhkrishna batting కొనసాగించాడు. కానీ 3 ఓవర్ల తర్వాత మైదానం వీడాడు. అనంతరం మహమ్మద్ సిరాజ్ క్రీజులోకి వచ్చాడు. ప్రసిద్ధ్ స్థానంలో కంకషన్ సబ్స్టిట్యూట్ గా విదర్భ ఫాస్ట్ బౌలర్ యాష్ ఠాకూర్ జట్టులోకి వచ్చాడు. ప్రస్తుతం ప్రసిద్ధ్ బాగానే ఉన్నాడని, అతన్ని వైద్య బృందం పర్యవేక్షిస్తోందని జట్టు వర్గాలు తెలిపాయి. ఇక మైదానం వీడిన వెంటనే స్కానింగ్ కోసం ప్రసిద్ధ్ను ఆసుపత్రికి తీసుకెళ్లినట్లు తెలుస్తోంది. ప్రసిద్ధ్ ఆడటంపై రేపు నిర్ణయం తీసుకుంటామని జట్టు వర్గాలు చెప్పాయి. ఆస్ట్రేలియా తొలి ఇన్నింగ్స్ లో prasidhkrishna బౌలింగ్ ఏమంత బాలేదు. 17వ ఓవర్లలో 76 పరుగులు ఇచ్చి ఏకైక వికెట్ పడగొట్టాడు. 29 ఏళ్ల ఈ బౌలర్ వెస్టిండీస్ తో జరిగే 2 మ్యాచ్ల సిరీస్ కు భారత టెస్ట్ జట్టులో చోటు దక్కించుకునే అవకాశం ఉంది. ఈ మ్యాచ్ తొలి ఇన్నింగ్స్ లో ఆసీస్ 420 పరుగులకు ఆల్అౌట్ అయింది. మొదటి ఇన్నింగ్స్ లో భారత్ 194 పరుగులకే ఆల్అౌట్ అయింది. రెండో రోజు ఆట ముగిసే సమయానికి ఆసీస్ 16/3తో నిలిచింది. సో భారత్ ఇంకా 242 పరుగుల వెనుకంజలో ఉంది.